అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మన నిజ జీవితంలో ఎదురయ్యేటటువంటి అవమానాలని ఎలా తీసుకోవాలి, దాన్ని ఆత్మవిశ్వాసంగా ఎలా మార్చుకోవాలన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ప్రస్తుత సమాజంలో ఎవరి పని వాళ్ళు చూసుకోవడం లేదు. ఎదుటి వాళ్ళని అదే పనిగా విమర్శించడం, వాళ్ళ పర్సనల్ విషయాల్లో తలదూర్చడం, వాళ్ళ యొక్క కెరీర్కి సంబంధించినటువంటి విషయాల్లో బయట వాళ్ళ పెత్తనం ఎక్కువైపోవటం, ప్రతి చిన్నదానికి తప్పు పట్టడం, ఆ క్యారెక్టర్ని అసాసినేషన్ చేసేటటువంటి ప్రయత్నం చేయటం, ఇవన్నీ కూడా సమాజంలో జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ మనిషి ఎదుర్కొనేటప్పుడు ఒక అవమానంగా ఫీల్ అవుతున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. దాన్ని ఎలా మనం ఎదుర్కోవాలి ఒకసారి ఆలోచన చేయాలి. నిజంగా అవమానం చాలామందిని తన యొక్క ఆత్మవిశ్వాసాన్ని దిగజార్చేసేలాగా, తన మీద తనకి నమ్మకం కోల్పోయేదానికి అది చాలా బలమైనటువంటి ఒక కారణంగా, కొన్ని సందర్భాల్లో ఆత్మహత్య దాకా అది తీసుకెళ్ళిపోయేటటువంటి పరిస్థితి రావటం, కెరీర్ మీద సరైనటువంటి దృష్టి పెట్టకపోవటం, ఏంటి నేను ఇంత కష్టపడి ఈ స్థాయికి వస్తే నా పరిస్థితి ఏంటి ఎలా అయిపోయింది, ఇన్నాళ్ళ నా ఈ కష్టం ఈ ఒక్క సంఘటనతోనూ ఈ ఒక్క అవమానంతోనూ మొత్తం పోయింది అనేటువంటి ఆ బాధ కలగటం, ఇవన్నీ కూడా సర్వసాధారణమైనటువంటి విషయాలుగా ఈరోజు సమాజంలో మనం ఫేస్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఏదైనా ఒక అవమానం వచ్చినప్పుడు ఆ అవమానాన్ని అవమానంగా తీసుకోకుండా ఒక సందేశంగా కనుక తీసుకోగలిగితే, ఏంటి, ఎవరు మన అవమానించారు, దేనికోసం అవమానించారు, ఈ ప్రశ్నలు మనం వేసుకొని మనలో ఏదైనా బలహీనతలు నిజంగా దీనివల్ల బయటపడ్డాయా, ఆ బలహీనతలు ఏంటి, దాన్ని ఎలా సరి చేసుకోవాలి అనేటువంటి ఆలోచన ధోరణికి మనిషి రాగలిగితే అది మన పెద్దగా బాధించేటటువంటి పరిస్థితి ఉండదు. అలాగే విమర్శించేటటువంటి వ్యక్తులు ఎవరు, ఎవరు మనల్ని విమర్శిస్తున్నారు, ఆ విమర్శించడానికి గల కారణాలు ఏంటి, కావాలని మనం విమర్శిస్తున్నారా, నిజంగా ఆ విమర్శలో వాస్తవం ఉందా అనేటువంటి ఆలోచన ధోరణితో మనం ఉండగలిగి దాన్ని ఒక సందేశంగా కనుక మనం తీసుకోగలిగితే ఖచ్చితంగా ఈ అవమానం నుంచి మనం బయటపడగలుగుతాం. నీలో ఉన్నటువంటి ఏదైనా ఆ ఉండకూడనటువంటి లక్షణాలు లేదా చేయకూడనటువంటి పనులు లేదా చేసినటువంటి దానికి పర్యవసానంగా వచ్చినటువంటి దేన్నైనా సరే మనం సరి చేసుకోవడానికి ఒక అవకాశం కింద అది ఉంటుంది. అంతేగాని వ్యక్తిగతంగా తీసుకోవటం, విమర్శించినటువంటి వ్యక్తి మీద కక్ష పెంచుకోవటం, లేకపోతే దానికి ప్రతీకారంగా ఏదైనా చేయాలనేటువంటి ఆలోచన ధోరణికి రావటం అనేది మంచిది కాదు. అవమానాన్ని అవమానంగా తీసుకోండి, దాని నుంచి మనం ఏమి నేర్చుకోవాలి అనే విషయాలను మనం తెలుసుకోవాలి. ఇది చేసినప్పుడు ఎవరు విమర్శిస్తున్నారో నువ్వు ఒకసారి ఆలోచన చేసి ఎందుకు విమర్శిస్తున్నారు కనుక ఆలోచన చేస్తే నీకు అర్థమైపోద్ది, ఈ అవమానం కావాలని నిన్ను అవమానపరిచారా, లేదా అది నిజంగా వాస్తవమేనా అనేటువంటి విషయం మనకు తెలిసినప్పుడు కావాలని చేస్తే మనం దాని గురించి పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నిజంగా ఎవరైనా నిన్ను అవమానపరచాలనేటువంటి ఇంటెన్షన్తో కనుక చేస్తే దాన్ని నువ్వు పట్టించుకోకపోవటం మించినటువంటి మరొక ఉపయోగం మరొకటి మన దగ్గర లేదు. అలా కనుక చేయగలిగితే వాళ్ళు అవమానపడతారు. లైట్ తీసుకోండి, కొన్నింటిని అసలు పట్టించుకోవద్దు. కొన్ని అవమానాలు అందులో వాస్తవం ఉంటేనే దాన్ని మనం పట్టించుకోవాలి, దాన్ని సరి చేసుకునేటువంటి ప్రయత్నం మనం చేయగలగాలి. అయితే ఇక్కడ ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఎదుట వ్యక్తి ఎవరైతే నిన్ను అవమానపరుస్తున్నారో వాళ్ళని నియంత్రించడం నీ వల్ల కాదు. ఎందుకంటే అతను ఏం వినడు, కావాలని అవమానపరిచేటటువంటి వాళ్ళు ఎందుకు వింటారు మన మాట? సో వాళ్ళని మనం నియంత్రించలేం. దేన్ని నియంత్రించగలవు నువ్వు? దానికి ఏది విధంగా అయితే నువ్వు ప్రతిస్పందిస్తున్నావో, దాన్ని ఎలా అయితే తీసుకుంటున్నావో అది నీ చేతుల్లో ఉంది. సీరియస్గా తీసుకుంటున్నావా, లైట్గా తీసుకుంటున్నావా, లేదా దాన్ని ఒక సందేశంగా తీసుకుంటున్నావా, దాన్ని మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నావా, అంతా నీ చేతిలో ఉంది. ఇదంతా నీ నియంత్రణలో ఉన్నప్పుడు దీని మీద దృష్టి పెట్టు. ఎదుటి వ్యక్తి అవమానపరుస్తున్నటువంటి వ్యక్తి మీద కాకుండా దాన్ని మన వల్ల మన కంట్రోల్లో ఉండదు కాబట్టి నువ్వు దానికి ఏ విధంగా స్పందిస్తున్నావు అన్న దాని మీద నువ్వు దృష్టి పెట్టగలిగితే ఖచ్చితంగా దీన్ని నువ్వు అవమానం నుంచి బయటపడడానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఈ అవమానం అనేటువంటి దాన్ని ఒక కసిగా మనం తీసుకోవాలి. ఏదైనా లోపం బయటపడింది, నీ పొరపాటు ఏదో చేసావు, నువ్వు చేయకూడని పని ఏదో చేసావు, పొరపాటును చేసావో లేకపోతే ఇంటెన్షనల్గా చేసావో ఏదో చేసావు, అవమానం వచ్చింది, అగౌరవపడ్డాం, మాట పడ్డాం, నింద మోస్తా ఉన్నాం. దాని నుంచి బయటపడడానికి కసిగా ప్రయత్నం చేయడం అనేది నేర్చుకోవాలి. ఎందుకంటే ఏమీ శాశ్వతంగా ఉండవు. ఈరోజు ఒక మాట వచ్చినప్పుడు, నీ మీద ఒక నింద వచ్చినప్పుడు, ఒక అవమానం వచ్చినప్పుడు ఇది ఇలాగే ఉండిపోద్దని ఏం లేదు కదా. ఎందుకంటే నిన్నటి వరకు నువ్వు చాలా బాగున్నావు, నిన్నటి వరకు నీకు ఏ విధమైనటువంటి ఇబ్బంది లేదు, నిన్ను అందరూ మంచివాడు అన్నారు. ఈరోజే ఈ సమస్య వచ్చింది, రేపు ఇలాగే ఉండాలని లేదు, ఇది మారుతుంది అనేటువంటి ఆలోచన ధోరణికి ఉండి దీని నుంచి కసిగా కనుక నువ్వు ప్రయత్నం చేసి ఈ లోపాలను సరి చేసుకుని నిన్ను నువ్వు మార్చుకునే ప్రయత్నం చేసి నువ్వు కనుక సరి చేస్తే నువ్వు గెలుస్తావు కదా, సక్సెస్ అవుతావు కదా. దీని నుంచి బయటపడి నీ కష్టం వల్ల, నీ కృషి వల్ల నువ్వు మరింత జాగ్రత్తగా ఉండి ఏదైతే పొరపాట్లు ఉన్నాయో అన్నింటినీ సరి చేసుకుని ముందుకెళ్ళినప్పుడు అప్పుడు ఆ సక్సెస్ అనేది దీనికి సరైనటువంటి సమాధానం అవుతుంది. ఆ రోజు ఈ రోజు ఎవరైతే మాట్లాడినారో ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా నీ సక్సెస్ చూసి ఆశ్చర్యపోతారు. నువ్వు తీసుకున్నటువంటి ఆ కసిగా నువ్వు తీసుకుని ప్రయత్నం చేసినటువంటి దాన్ని వాళ్ళు గుర్తిస్తారు. నిజంగా ఒక రకంగా నీ ఆత్మవిశ్వాసం దెబ్బతీద్దామని ప్రయత్నం చేసినటువంటి వాళ్ళు మరింతగా నువ్వు ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకొని సక్సెస్ సాధించినప్పుడు సిగ్గుపడతారు కూడా వాళ్ళు. అయ్యో ఆ రోజు ఏదో చిన్న పొరపాటు జరిగితే దాన్ని ఇంత పెద్దది చేసేసాం మనం, ఇబ్బంది పెట్టాం అనేటువంటి పరిస్థితి కూడా వాళ్ళకి వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అంటే అవమానపరిచినటువంటి వాళ్ళకి మన సమాధానం వెంట వెంటనే చెప్పేయాలని కాకుండా కొంచెం ఓపిక పట్టు, సమయంతో ఉండు. నిజంగా కొన్ని సందర్భాల్లో ఎవరైనా అవమానించినప్పుడు నువ్వు నీ భావోద్వేగాల్ని, ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోలేక ఏదో మాట అనేసి స్పీడ్ అయిపోయావు అనుకో, మరింత క్యారెక్టర్ దిగజారిపోద్ది మనది, మన వ్యక్తిత్వం మరింత దానికి హాని కలిగేటటువంటి పరిస్థితి ఉంటుంది. వెంట వెంటనే స్పందించకండి, మౌనంగా ఉండండి, ఓపిక పట్టండి, టైం వచ్చే వరకు చూడండి, లోపాలని సరిచేసుకునే ప్రయత్నం చేయండి. నీ బలహీనతలు తెలిసిన ఈ సంతోషం, ఈ బలహీనతల్ని ఎలా నేను బలాలుగా మార్చుకోవాలి అనే ప్రయత్నం చేయి. ఈ జరిగినటువంటి ఎక్కడైతే నాకు అవమానం జరిగిందో అక్కడే నేనేంటో నిరూపించుకోవాలనేటువంటి ఆలోచన ధోరణికి నువ్వు ఉండి కసిగా కనుక ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా నువ్వు అవమానం నుంచి బయటపడతావు. కొన్ని సందర్భాల్లో బాగా బాధ అనిపిస్తుంది, చాలా ఇబ్బంది ఉంటుంది, అంత సులువేం కాదు అవమానాన్ని భరించేయటం అంటేనే. కానీ అటువంటి సందర్భాల్లో నీకు ఆత్మీయులు అనుకున్న వాళ్ళు నీ శ్రేయోభిలాషుల దగ్గర షేర్ చేసుకో, జరిగినటువంటి దాన్ని బాధ చెప్పుకో, ఎందుకు జరిగిందో వివరణ ఇచ్చుకో, దానికి ఏ విధమైనటువంటి సలహాలు సూచనలు ఇస్తారో తెలుసుకో. అది కూడా ఆత్మీయుల దగ్గర మాత్రమే, నీ శ్రేయోభిలాషుల దగ్గర మాత్రమే. వాళ్ళ సహాయాన్ని అర్థించు, ఇలా జరిగింది నేను ఏం చేస్తే బయటపడతాను, వాళ్ళు చక్కగా చెప్తారు, ఆచరించు. ఏది ఎవరు చెప్పినా ఏం చేసినా దాన్ని తీసుకోవాల్సింది మాత్రం నువ్వే, దాన్ని ఆచరణలో పెట్టాల్సింది మాత్రం నువ్వే. ఈ విషయాన్ని గ్రహించు, అంతే తప్పించి అదే పనిగా కూర్చొని, ఎందుకంటే అవమానం విపరీతమైనటువంటి మానసికమైనటువంటి వేదన గురి చేస్తుంది, బాధ పెడతా ఉంటుంది. చాలామంది చేస్తాం, మనిషి అన్నవాడు పొరపాట్లు చేయకుండా ఉండడు, తప్పులు చేయకుండా ఉండడు. ఆ తప్పుల్ని సరి చేసుకోవడంలోనే మనిషి యొక్క వ్యక్తిత్వం ఉంటుంది. ఎక్కడైతే పడిపోయామో దాని దగ్గర నిలబడడం దగ్గరే మనిషి యొక్క గొప్పతనం ఉంటుంది. ఈరోజు చూస్తాం చాలామంది పాపం అనవసరమైనటువంటి విషయాలు తలదూర్చడం, వ్యసనాల బారిన పడటం, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కొంతమంది తప్పటడుగులు వేయడం, తప్పుడు పనులు చేయటం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఏదో ఒక తప్పు జరిగి ఏదో ఒక పొరపాటు జరిగినప్పుడు ఇంకా అదే జీవితాంతం కొనసాగించాలనుకోవడం తప్పు. అది తప్పని మనకు తెలిసి, అది తప్పని సమాజం గుర్తించి ఇది కరెక్ట్ కాదు, ఇలా జరిగింది అనేటువంటి నింద కనుక మనం మోసే పరిస్థితి వచ్చినప్పుడు దాన్ని సరి చేసుకుని చూడాల్సినటువంటి ప్రయత్నం చేయాలి. ఏదేమైనా సరే కష్టపడేటువంటి తత్వం, నీతిగా నిజాయితీగా నిలబడగలిగినటువంటి ఆ మనస్తత్వం మనిషి దగ్గర ఉన్నంత వరకు దేనికి భయపడాల్సిన అవసరం లేదు. కొన్ని సందర్భాల్లో నీ తప్పు లేకుండా, నీ పొరపాటు లేకుండా నిందపడాల్సిన పరిస్థితి వస్తుంది. అది నువ్వు బాధ్యత వహించేటటువంటి స్థితిలో ఉన్నప్పుడు వాళ్ళ మీద వీళ్ళ మీద కూడా నెట్టొద్దు. వాళ్ళు ఎలా చేశారు కాబట్టి ఇలా జరిగింది, నేనేం తప్పు చేశాను, నేను వాళ్ళు నమ్మాను, వీళ్ళకి అప్పగించాను అనే మాటలు కూడా వద్దు.
అప్పగించావు, నమ్మావు, అది కూడా నీ తప్పే కదా. దానివల్ల నువ్వు వేరే అవమానపడ్డావు. సరి చేసుకో, బాధ్యత తీసుకో. ఎప్పుడైతే నువ్వు బాధ్యత తీసుకోవడం మొదలుపెట్టావో మార్పు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. నువ్వు తప్పించుకునేటువంటి ప్రయత్నం చేసి వాళ్ళ మీద వీళ్ళ మీద నెట్టేటటువంటి ప్రయత్నం చేసినంత వరకు కూడా నీలో మార్పు అనేది రాదు. కాబట్టి అవమానాన్ని జాగ్రత్తగా డీల్ చేయండి, మౌనంగా ఉండండి, ఓపికతో ఉండండి, సహనంతో ఉండండి. నీకు ఏమి అవమానం ఏమి నేర్పింది అనే విషయం తెలుసుకోండి. ఏం చేయాలో, ఎలా చేయాలో, ఏం చేయకూడదో తెలుసుకోండి. అన్నింటినీ సరి చేసుకొని ముందుకు కనుక వెళ్ళగలిగితే ఖచ్చితంగా నువ్వు ముందుకెళ్తావు. ఆత్మవిశ్వాసం అనేది నీలో పెంపొందేటువంటి అవకాశం అనేది ఉంటుంది. జీవితం ఎప్పుడూ ఒకేలాగా జరిగిపోతూ ఉంటే ఎదుగుదల కూడా ఉండదు. మధ్యలో ఇలాంటి దెబ్బలు తగిలినప్పుడు, ఇటువంటి పరిస్థితులు ఎదురైనప్పుడే నువ్వు బాగా ఆలోచించాలి. మానసికంగా కూడా బలంగా ఎలా తయారవుతావు అన్నది ఇటువంటి సందర్భాల్లోనే మనకి తెలిసి వస్తుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళండి. అవమానం జరిగినప్పుడు దాన్ని బలవంతంగానైనా తెచ్చుకోండి, ధైర్యాన్ని తెచ్చుకోండి. పర్వాలేదు, ఏం పర్వాలేదు, మళ్ళీ నేను లేచి నిలబడతాను, ఎవరైతే అవమానించారో వాళ్ళే నన్ను మెచ్చుకునేటువంటి స్థాయికి వస్తాను అనేటువంటి ఆ కసి పట్టుదలతో ప్రయత్నం చేసి కష్టపడితే ఖచ్చితంగా నువ్వు అవమానం నుంచి బయటపడతావు. కాబట్టి అవమానించేటటువంటి వ్యక్తుల్ని ఎప్పుడూ పర్సనల్గా తీసుకోకుండా అవమానంలో ఉన్నటువంటి ఆ సందేశాన్ని తీసుకోండి. దాన్ని ఏ రకంగా మలుచుకోవాలో మార్చుకోవాలో ప్రయత్నం చేయండి. నిన్ను అదే పనిగా అవమానించేటటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే అది నిన్ను బాగా బలహీనం చేసే పరిస్థితి ఉంటుంది. అటువంటి వాతావరణంలో మనం ఉండకూడదు. ప్రతిదానికి నిన్ను కించపరిచి అవమానపరిచి నీకు ప్రాధాన్యత ఇవ్వకుండా కనుక ఎవరైనా చేస్తూ ఉంటే వాళ్ళ దగ్గర నుంచి జరుగు. కొన్ని ఫిజికల్గా జరగలేకపోయినా మానసికంగా దూరం. గాడిద గుడ్డు వాళ్ళంటే పట్టించుకోవాల్సిన అవసరం లేదు, వాళ్ళు అదే పని మీద ఉన్నారు. ఎందుకంటే కొన్ని చోట్ల అలా ఉండలేకపోతే మనుగడ సాగించడం. కుటుంబంలో ఉంటారు అలాంటి వాళ్ళు, భరించాలి, తప్పదు. అలాగని సపరేట్ అయిపోతానంటే అది కూడా సరైంది కాదు, నీకు కూడా ఇబ్బంది అది. సో కుటుంబ గౌరవం కోసమో లేకపోతే నీకు సంబంధించినటువంటి విషయాల కోసం కొన్ని భరించి ఉండాల్సిందే. ఒక చోట ఉద్యోగం చేస్తున్నప్పుడు కూడా తగులుతారు ఇలాంటి వాళ్ళు. అప్పుడు కూడా కొన్ని పట్టించుకోకపోతేనే చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటాం, ఆనందంగా ఉంటాం. అన్నీ పట్టించుకోకు, అన్నీ పర్సనల్గా తీసుకోకు, అన్నిటికీ జవాబు చెప్పేయాలనేటువంటి ఆలోచన ధోరణికి నువ్వు రావద్దు. నువ్వేంటో నీకు తెలుసు, వాళ్ళు అన్నారా నాకు తెలుసులే నేనేంటో అని నువ్వు సర్ది చెప్పుకొని నువ్వు నీతిగా నిజాయితీగా ఉండు, కష్టపడు, పర్ఫెక్ట్గా ఉండు, ఇచ్చిన పని చక్కగా చెయ్యి, నీ లోపం లేకుండా ఏ పనైనా నువ్వు చేసేటటువంటి ప్రయత్నం చేస్తే ఫలితం ఎలా అయినా రావచ్చు, కానీ ఇబ్బంది ఏమీ లేదు. నీ ప్రయత్నం లోపంలో ఏదన్నా వస్తేనే మనం మాట పడాలి, అవమానపడాలి. కాబట్టి ఈ విషయాలను నేను గమనించండి, మానసికంగా బలంగా తయారవ్వండి, అవమానాన్ని ఆత్మవిశ్వాసంగా మార్చుకునేటువంటి ప్రయత్నం చేయండి. జాగ్రత్తగా ఎలా డీల్ చేయాలో తెలుసుకుని ముందుకు వెళ్ళగలిగితే ఏ అవమానం కూడా నిన్ను బాధించదు. ప్రతి అవమానం కూడా నీ ఎదుగుదలకు ఉపయోగపడుతుంది. ఇలా అంటారా నన్ను, నా తెలివితేటలను హేళన చేస్తారా, నా పనిని హేళన చేస్తారా, చేసి చూపిస్తాను, నేనేంటో నిరూపించుకుంటాను. ఇది మనిషికి ఉండాల్సినటువంటి స్ఫూర్తి. ఆ యాటిట్యూడ్ మనకు దగ్గర ఉండి జాగ్రత్తగా కనుక ముందుకెళ్ళగలిగితే ఖచ్చితంగా ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. నువ్వు అనుకున్న పనిని అనుకున్న సమయానికి పెట్టుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోగలుగుతావు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి ముందుకెళ్తారని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.